Stjnews కి స్వాగతం. ఎక్స్ప్లోజివ్ కంపెనీలో మృతి చెందిన సదానందం మృతదేహానికి నివాళులర్పించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల అయిలయ్య గారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం పెద్ద కందుకూరులోని ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో ఇవాళ మరో ప్రమాదం చోటు చేసుకుని సదానందం అనే కార్మికుడు మృతి చెందడంతో జరిగింది. ఈ ప్రమాదం పట్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల అయిలయ్య గారు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. భువనగిరి ఏరియా ఆసుపత్రిలో సదానందం మృతదేహాన్ని చూసి నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో తరచూ ఇలాంటి ప్రమాదాలు జరగడం బాధాకరమని ఎక్స్ప్లోజివ్ కంపెనీ యాజమాన్యం జాగ్రత్తలు పాటించాలని సూచించారు. కంపెనీలో మిషనరీని పర్యవేక్షించి కొత్త టెక్నాలజీ మిషనరీ ఇంప్లిమెంట్ చేయాలని తెలిపారు. మృతి చెందిన కుటుంబానికి కంపెనీ యాజమాన్యం ఆదుకోవాలని అన్నారు. ఈ ప్రమాదం పట్ల ప్రత్యేక దర్యాప్తు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు.
ప్రజలు కూడా ఉన్నారు కాబట్టి తప్పకుండా ఆ కంపెనీలో ఇలాంటివి జరగకుండా పర్యవేక్షణ చేసి ఎక్కడికక్కడ మిషన్లను పరిశీలించాల్సిన బాధ్యత కంపెనీ వారి పైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఈ వారంలో కంపెనీ విజిట్ చేస్తాం. ఇప్పుడే ఆ కంపెనీ యాజమాన్యంతో కూడా మాట్లాడి ఆ చనిపోయిన బాధిత కుటుంబానికి ఏదైతే మొన్న కాటపల్లిలో మేము మాట్లాడించినామో ఆ తరహాలో వాళ్ళకు సహాయం చే హెల్ప్ చేసి ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలి. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని నమ్ముకొని, కంపెనీ నమ్ముకొని వచ్చిన వ్యక్తులకు మనం ఈ ప్రాంత వాసులుగా అండగా ఉండాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వ పరంగా కూడా ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని తెలియజేస్తున్నాం.